Thackeray sir, Thackeray sir. అదేవిధంగా ఏఐసిసి ఎక్కడ ఏ చైర్ కూర్చో, ఠాకరే గారు కూర్చో, అట్లా కూర్చో. పెద్దలు ఏఐసిసి ఇన్ఛార్జ్ ఠాకరే గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, ఒక్క నిమిషం ఒక్క పెద్దలు హనుమంతరావు గారు, మంత్రివర్యులు వెంకటరెడ్డి గారు, మధు యాష్ గారు, పొన్నం ప్రభాకర్ గారు, సీతక్క గారు, వేదిక పైన కూనంనేని సిపిఐ ఎమ్మెల్యే గారు, కోదండరెడ్డి గారు, చాలా మంది, శ్రీధర్ బాబు గారు. కూర్చోండి ఒక రెండు నిమిషాలు. ఠాకరే సార్, ఠాకరే సార్ తీసుకోండి. హలో, పెద్దలందరూ కూడా అందరు కూర్చోండి, దయచేసి దయచేసి కూర్చోండి,
దయచేసి ఎమ్మెల్యేలు ముందర కూర్చోవాలని చేస్తా ఉన్నాను. దయచేసి
దయచేసి కూర్చోండి.
అజరుద్దీన్ సాబ్ उस तरफ आइए, उस तरफ आइए, उधर चेयर సార్.
అజర్ భాయ్ ఇధర్ ఆయియే. కేక్ కోసినాక బుకే కేక్ కోసినాక
కుమార్ కుమార్
పెద్దలు గౌరవనీయులు ఏఐసి ఇన్ఛార్జ్ ఠాకరే గారిని వేదికపై రావాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాను.
మన
ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు, మంత్రులు
తుమ్మల నాగేశ్వరరావు గారు, భట్టి విక్రమార్క
భట్టి విక్రమార్క గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. బటన్ ఎట్రండి. మీ అందరు తెలుసు, ఇవాళ కార్యకర్తలందరూ కూడా ఉత్సాహంగా మనసులో ఉరకలేస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, పెద్దలు గవర్నీలు ఏఐసి ఇన్ఛార్జ్ ఠాకరే గారికి, వారితో పాటు మంత్రులందరినీ కూడా నిండు హృదయంతో సంతోషంతో స్వాగతం పలుకుతా ఉన్నాం.
ప్లేస్ ప్లేస్ ఇవ్వండి.
ఇవాళ ఎమ్మెల్యేస్ అందరూ కూడా వచ్చినారు, వారికి కూడా స్వాగతం. ఇక్కడికి వచ్చిన అధికారులు రావాలని కష్టపడ్డ ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకి ముఖ్యమంత్రి తరఫున, ఉప ముఖ్యమంత్రి తరఫున మీ అందరూ కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం. మనందరి కోరిక నెరవేరింది. మూడు సంవత్సరాల క్రితం చాలా ఇబ్బందికరమైన ప్రశ్న రోజున పిసిసి అధ్యక్షుడుగా రేవంత్ రెడ్డి గారు నియమితులైన తర్వాత మనందరిలో ఆశలు చిగురించినటువంటి మాట వాస్తవం. ఆ ఆశలు నిజ రూపాలు రావాలని కోరుకున్నటువంటి సందర్భం ఇవాళ వచ్చింది. రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, సిఎల్పి నాయకుడు భట్టి గారి నేతృత్వంలో, ఠాకరే గారి యొక్క మార్గదర్శనంలో సోనియా గాంధీ, ఖార్గే గారు, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఆశీస్సులతో ఇవాళ నిజంగా ప్రతి నిజమైన తెలంగాణ వాది కోరుకున్న బంగారు తెలకకి బాట వేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. దానికి అహర్నిశలు కృషి చేసినటువంటి పిసిసి అధ్యక్షుల వారు, సిఎల్పి నాయకుల వారితో ప్రతి కార్యకర్తకి ఇవాళ సోనియా గాంధీ గారి యొక్క జన్మదినోత్సవం సందర్భంగా మీ అందరూ కూడా అభినందన తెలియజేస్తూ, ఇప్పుడు మేడం గాంధీ గారి యొక్క జన్మదినోత్సవం ఉంటుంది. ఆ ఆ కేక్ కోసిన తర్వాత మాట, ఫస్ట్ కేక్ కటింగ్ ఉంటుంది, తర్వాత పెద్దలు మాట్లాడతారు. ఇప్పుడు హనుమంతరావు గారు డెబ్బై ఎనిమిది కిలోల కేక్ని, తర్వాత డెబ్బై ఐదు కిలోల డెబ్బై ఎనిమిది కిలోల మేడం గాంధీ గారి యొక్క కేకుని తీసుకొచ్చారు. ఇప్పుడు పెద్దలు రేవంత్ రెడ్డి గారు, హనుమంతరావు గారు, భట్టి విక్రమార్క గారు, థాకరే గారు కేక్ కట్ చేసి వారికి అభినందన తెలుపుతారు.
మెట్టు సాయి నాప్కిన్ అధ్యక్ష ఠాక్రే గారు సాయి
దయచేసి కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాను అందరినీ, పెద్దలందరినీ కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
తర్వా తర్వాత అందరికీ కేక్
అందరి కేక్ వస్తుంది, దయచేసి అందరు కూర్చోండి. మంత్రులు కూడా దయచేసి కూర్చోండి ప్లీజ్. మంత్రి రైట్ శ్రీధర్ బాబు గారు అసెంబ్లీ నడపాలి కాబట్టి వారు వెళ్తా ఉన్నారు, వారికి దయచేసి కూర్చోండి ప్లీజ్. మంత్రులందరూ కూర్చోండి దయచేసి. బట్టి మన భట్టి గారు ఓకే మెట్టు ఇలా నేను కూర్చోండి అందరు దయచేసి. ఇస్తారు దయచేసి ఆశలు కావాల్సిన కోరుతా ఉన్నాను సార్, ప్లీజ్. పెద్దలు ఇప్పుడు పెద్దలు హనుమంతరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
సోదరులారా, సోదరులారా, గత పదేళ్ల నుంచి మనం సఫర్ అవుతున్నాం. కార్యకర్తలు పోలీస్ స్టేషన్లలో జైళ్ల పాలయ్యారు, రోడ్ల మీద ధర్నాలు చేశారు. కానీ ఇచ్చింది తెచ్చింది మనం. సోనియమ్మ ఇచ్చిన మాట పన్నెండు వందల మంది చనిపోయారు, వారికి సరి అయిన న్యాయం జరగాలి, సెల్ఫ్ రెస్పెక్ట్, మా కాళ్ళ మీద మేము నిలబడతానని నినాదం అరవై తొమ్మిదిలో మొదలైన ఆ ఉద్యమం కొనసాగుతూనే ఉన్నది. ఆనాడు నలభై ఒక్క మంది శాసనసభ్యులు కూడా మనం సంతకాలు చేసి లేకు సోనియా గాంధీకి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఆ ఆలోచన మేరకే కేసీఆర్ గారు ఒక అడుగు ముందుకేశారు. ఏదైనా అన్నాడు చెప్పాడు, అమ్మా నేను ముఖ్యమంత్రిని కాను, ఒక హరిజను ముఖ్యమంత్రి చేస్తా, తెలంగాణ ఇస్తే చాలన్నాడు. తర్వాత మాట మార్చారు. ఏదైనా ఈ పదేళ్లలో సఫర్ అయినాం, కానీ ఇవాళ సోనియా గాంధీ గారి మాట ఏదైతే రేవంత్ రెడ్డి గారు జిల్లా అధ్యక్షుడుగా, స్టేట్ అధ్యక్షుడుగా, పిసిసి, అదేవిధంగా భట్టి విక్రమార్క అపోజిషన్ లీడర్గా, వారితో పాటు శ్రీధర్ బాబు, వీరందరూ కూడా కష్టపడ్డారు. కానీ ఫలితం ఎప్పుడు వచ్చిందంటే మా అమ్మ సోనియా అమ్మను గతంలో తెలంగాణ ఇచ్చింది ఆ అమ్మని అని నమ్మి గతంలో రెండు సార్లు అబద్ధాలు చెప్పి వచ్చినటువంటి కేసీఆర్ కు జవాబు చెప్పేందుకే తుక్కుగూడలో బహిరంగ సభలో ఆరు డిక్లరేషన్ చేసింది. ప్రతి పేదవానికి, ప్రతి స్త్రీకి, ప్రతి ముసల్మానికి, ప్రతి నిరుద్యోగులకు సాయం చేస్తాము. ముఖ్యంగా మహిళలకు ఏదైతే బస్సు ఇవ్వాలనే ఏ మరి రావడంతో ఏదైతే బస్సు ఫ్రీ మహిళలకు, అదేవిధంగా నిన్ననే మీ అందరికీ తెలుసు, ఈయన ఏదైతే సిక్స్ డిక్లరేషన్ సంతకం చేశారు, అందుగురించే సోనియా గాంధీ గారు తుక్కుగూడలో చెప్పింది మళ్ళా ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పడానికి వచ్చింది మా అమ్మ. ఆయన వెంబడి రాహుల్ గాంధీ గారు ముఖ్యంగా కన్యాకుమారి నుంచి కశ్మీర్ తిరగడం, ప్రియాంక గారు ఏది రోడ్ షో చేయడం, వీటన్నిటి ఫలితమే ఇవాళ వచ్చింది. కాబట్టి ఆ అమ్మ దినం కూడా ఇదే. ఆనాడు కూడా నైన్త్ డిసెంబర్లో డిక్లేర్ చేసింది, ఇచ్చింది. అదేవిధంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో భట్టి గారు డిప్యూటీ సీఎంగా, మంత్రులు ఇవాళ రావడం, డెబ్బై ఎనిమిదవ లో అడుగు పెడుతున్న మా సోనియా గాంధీ కేక్ కటింగ్ జరిగింది. ఇది నిజంగా ప్రతి కార్యకర్త సంతోషంగా, అన్నిటికంటే ప్రియారిటీ సిక్స్ డిక్లరేషన్ చేసి చూడాలి. ఇవాళ అపోజిషన్ మాటికి జరగదు జరగదు అంటున్నారు. జరిగే స్తోమత మా దగ్గర ఉన్నది, అబద్ధాలు చెప్పే పార్టీ కాదని చెప్తూ మరొకసారి సోనియా గాంధీ జన్మదిన హృదయపూర్వక పిసిసి తరఫు నుంచి, సొంతంగా నా తరఫు నుంచి కూడా నా హృదయపూర్వక ఏది అభినందనలు చెప్తూ ఇప్పుడు
గౌరవ డిప్యూటీ సీఎం భట్టి గారిని మాట్లాడుతుందిగా కోరుతాం.
పెద్దలు, అఖిల భారత Congress committee incharge secretary Manikrao Thackeray గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మిత్రులు రేవంత్ రెడ్డి గారికి, తోటి సహచర మంత్రి వర్యులందరికీ, వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలకి, అట్లాగే ఇక్కడ విచ్చేసినటువంటి కాంగ్రెస్ అభిమానులకి, నాయకులకి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ అభిమానులకి, నాయకులకి అందరికి కూడా ముందుగా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. సమయం అసెంబ్లీ సమావేశాలు పదకొండు గంటలకే మొదలవుతాయి కాబట్టి సమయం తక్కువగా ఉంది. ఎక్కువ సమయం తీసుకోకుండా కేవలం రెండు విషయాలు మాట్లాడి ముగిస్తాను నేను. ఇవాళ శ్రీమతి సోనియా గాంధీ గారి బర్త్డే, అట్లాగే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి సంబంధించి కూడా ఒక చారిత్రాత్మకమైనటువంటి రోజు. డిసెంబర్ నైన్త్న ఆ రోజు యూపీఏ గవర్నమెంట్ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ప్రకటన చేసినటువంటి రోజు. ఈ రాష్ట్రానికి, మనకి, మనందరికి కూడా ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి రోజు. ఇటువంటి చారిత్రాత్మకమైనటువంటి రోజు తెలంగాణ వచ్చిన తర్వాత ఏ తెలంగాణ రాష్ట్ర లక్ష్యాలైతే ఉన్నాయో, నిధులు, నీళ్లు, నియామకాలు, ఆత్మగౌరవం, సామాజిక తెలంగాణ, అందరూ తలెత్తుకొని స్వతంత్రంగా బతికేటువంటి తెలంగాణ, అటువంటి తెలంగాణ కోసం ఒక దశాబ్ద కాలం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా ఒక దశాబ్ద కాలం మనం ఎదురు చూడాల్సి వచ్చింది. ఈరోజు జరిగినటువంటి సాధారణ ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక మార్పు కోసం పెద్ద ఎత్తున ఇచ్చినటువంటి తీర్పు ఒక అద్భుతమైనటువంటి తీర్పు. ఇది ప్రజల కోసం, ప్రజల చేత, ప్రజల యొక్క ప్రభుత్వం, పీపుల్స్ గవర్నమెంట్ని కాంగ్రెస్ నాయకత్వంలో ఈరోజు ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రజలకి అంకితం చేసేటువంటి సుదినంగా ఈరోజు నేను ఈ ఈ తొమ్మిదో తారీఖు డిసెంబర్ని భావిస్తూ ఉన్నా. తప్పనిసరిగా రాష్ట్ర ప్రజలందరూ కూడా గాంధీ భవన్ మెట్ల మీద నుంచి ఈ గాంధీ భవన్ ఆశయాల్ని, ఆలోచనల్ని, కాంగ్రెస్ సిద్ధాంతాల్ని స్పష్టంగా రాష్ట్ర ప్రజలందరికీ వివరించడమే కాకుండా వాటిని తూచా తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తుందని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి సంస్థ, వ్యవస్థ ప్రజల కోసమే, నా కోసమే ఉందని ప్రతి పౌరుడు భావించే విధంగా పాలన అందిస్తామని, రాష్ట్ర సంపదని వనరుల్ని ప్రజలకే పంచే కార్యక్రమంలో భాగంగా ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని, దాంట్లో భాగంగా ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి అంశాలు కానీ మేనిఫెస్టోకి సంబంధించిన అంశాలు కూడా అతి ముఖ్యమైనటువంటి మహాలక్ష్మి అంశాన్ని ఈరోజు ప్రారంభిస్తున్నటువంటి సందర్భంగా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ అభినందనలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. ధన్యవాదాలు.
పెద్దలు గౌరవనీయులు ఏఐసిసి ఇన్ఛార్జ్ వారి మార్గదర్శనంలో మనం ఇలా ప్రభుత్వంలోకి వచ్చాం, వారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
कांग्रेस के पूर्व अध्यक्ष सोनिया जी गांधी, इनके जन्मदिन के अवसर पर प्रदेश कांग्रेस कमेटी में जो कार्यक्रम होने जा रहा है उसमें उपस्थित हमारे नवनिर्वाचित मुख्यमंत्री रेवंत रेड्डी जी, उप मुख्यमंत्री भट्टी जी, कोमट रेड्डी जी, हनुमंतराव जी, सभी मंत्रीगण, सभी एम एल ए, प्रदेश के सभी ऑफिस बेयरर और सभी उपस्थित कांग्रेस के मेरे भाई बहनें, हमारे मीडिया साथियों, आज बड़े खुशी की बात है कि जिस जन्मदिन पर हम आज सोनिया जी गांधी जी का जन्मदिन मनाने जा रहे हैं, हमारे तेलंगाना के लिए बहुत ही महत्वपूर्ण दिन है कि जिन सोनिया गांधी जी ने सभी जनता को पता है तेलंगाना की कि तेलंगाना दिया था एक अलग ख्वाब देखकर कि हमें इस तेलंगाना को मजबूत बनाना है, सभी समाज वर्ग के लिए हमको न्याय देना है। वो तेलंगाना इसलिए बनाया था, लेकिन दस साल जिस तरीके से अलग दिशा में ले जाने की कोशिश तेलंगाना की हुई, लेकिन आज इस जन्मदिन पर जो हमारे सभी पूरे तेलंगाना वासियों के लिए, हमारे कांग्रेस जनों के लिए जिस तरीके से खुशियां आज आई हुई है कि नई गवर्नमेंट आई है, रेवंत रेड्डी जी उप मुख्यमंत्री और भट्टी जी उप सॉरी मुख्यमंत्री और भट्टी जी उप मुख्यमंत्री, और पूरा एक जिस तरीके से मंत्रिमंडल गठित हुआ है, मैं समझता हूं कि सोनिया जी ने जो सोचा था कि इस जनता के लिए हमें काम करना है, जो हमने डिक्लेरेशन दिए थे, जो हमारी सोच है, सोनिया जी की, हमारे नेता की जो सोच है, उसको पूरा करने का दिन आज आया है। बहुत ही खुशी की बात है सभी तेलंगाना की जनता के लिए। तो मैं ये कहूंगा कि आज से जो ख्वाब है हमारे तेलंगाना की जनता का, वो पूरा करने की कोशिश रेवंत रेड्डी जी मुख्यमंत्री, इनकी गवर्नमेंट और सभी मंत्री एक साथ होकर करेगी, ऐसे उम्मीद करता हूं। और आपको इसी अवसर शुभकामनाएं देता हूं कि आज सोनिया जी गांधी की इस तरह यहाँ पे जन्मदिन है, उनको सभी सभी देश खुशी से मना रहा है, लेकिन हमें तेलंगाना और खुशी से बड़ी इसके साथ कि सोनिया जी का सपना हम पूरा करेंगे, इसके साथ हम जन्मदिन मना रहे हैं। धन्यवाद, सबको मैं मुबारकबाद देता हूं।
పిసిసి అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
శ్రీమతి సోనియా గాంధీ గారి డెబ్బై ఎనిమిదవ జన్మదినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మిత్రుడు కార్యనిర్వాహక అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి పర్యవేక్షణలో ఈ జన్మదిన కార్యక్రమాలను ఏర్పాటు చేస్తే, ఇందులో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇన్ఛార్జ్ మాణిక్రావు ఠాక్రే గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు సుదూరమైన పాదయాత్ర చేసి అధికారంలోకి రావడానికి శ్రమించిన ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క గారు, మిత్రుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మహమ్మద్ అజారుద్దీన్ గారు, ఇతర ముఖ్యమైన నాయకులందరూ, పెద్దలు సోనియా గాంధీ గారి జన్మదినం రోజు కేక్ కట్ చేసే అర్హత, హక్కు, అధికారం ఉన్న మాజీ పిసిసి అధ్యక్షులు హనుమంతరావు గారు, ఇతర కీలకమైన నాయకులందరూ వేదిక మీద ఉన్నారు. మా సహచర మంత్రులు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా పార్టీలో వివిధ హోదాలలో ఉన్న మిత్రులు అందరికంటే ఈ అధికారంలోకి తీసుకురావడానికి తమ రక్తాన్ని చెమటగా మార్చి భుజాలు కాయలు కాసేలా జెండా మోసి ఈరోజు మేమందరం ఈ కుర్చీలో ఉన్నామంటే ఈ కార్యకర్తల యొక్క త్యాగము, మీ యొక్క కృషి, మీ అందరి సమక్షంలో ఈరోజు శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినం జరుపుకోవడం అనేది మనందరికీ ఎంతో ఆనందదాయకం. ఈ జన్మదినం డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు తెలంగాణ ప్రజలకు ఒక పండగ. రెండు వేల తొమ్మిది డిసెంబర్ నాడు, డిసెంబర్ తొమ్మిది నాడు కేంద్ర ప్రభుత్వం ఆనాటి హోంశాఖ మాత్యులు చిదంబరం గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను మొదలుపెట్టిండ్రు. ఒకటి, కేంద్ర ప్రభుత్వం తెలంగాణ పట్ల పరిపాలన నిర్ణయం తీసుకోవడం. రెండు, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా, ఎన్ని రాజకీయ ప్రకంపనలు ఎదుర్కోవాల్సి వచ్చినా అన్నిటినీ తట్టుకొని నిలబడి ఉక్కు సంకల్పంతో అరవై సంవత్సరాల ఆకాంక్షను శ్రీమతి సోనియా గాంధీ గారు ఈ తెలంగాణ ప్రజలకు, తెలంగాణ విద్యార్థి నిరుద్యోగ యువతకు, తెలంగాణ ఉద్యమకారులు అమరవీరుల కుటుంబానికి ఈ రాష్ట్రాన్ని నిజం చేయడం ద్వారా అరవై సంవత్సరాల ఆకాంక్షను వారు నెరవేర్చారు. వాస్తవంగా ఈరోజు మనమందరం తెలంగాణ తల్లి ఎలా ఉంటుందో ప్రత్యక్షంగా మనం చూడలే. కానీ డిసెంబర్ ఏడు నాడు ఎల్బీ స్టేడియంలో వేలాది మంది తెలంగాణ బిడ్డల మధ్యలో శ్రీమతి సోనియా గాంధీ గారు వచ్చినప్పుడు వేలాది మంది తెలంగాణ తల్లి ఇట్లా ఉంటుంది, మన కష్టంలో ఉంటే ఆదుకుంటుంది, మన కష్టాలలో మన సంతోషంలో మన అమ్మ మనల్ని ఎట్లయితే కడుపులో పెట్టుకొని చూసుకుంటుందో, ఒక పూట తిన్నా తినకపోయినా తన బిడ్డకు ఏ లోటు రాకుండా చూసుకోవాలని ఒక తల్లి ఎలా అనుకుంటుందో, శ్రీమతి సోనియా గాంధీ గారు కూడా లక్షలాది మంది తెలంగాణ బిడ్డలకు ఏ లోటు జరగొద్దు, ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా ఎదుర్కోవడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది, మీకు అండగా నిలబడడానికి నేను ఉన్నాను అని శ్రీమతి సోనియా గాంధీ గారు ఇచ్చిన భరోసా డిసెంబర్ ఏడు తారీఖు నాడు ఒకటి గంట నాలుగు నిమిషాలకు శ్రీమతి సోనియా గాంధీ గారు ఎల్బీ స్టేడియంలో వారు ప్రవేశించినప్పుడు ప్రతి ఒక్కరూ నిలబడి సోనియా గాంధీ గారికి స్వాగతం పలికినప్పుడు వారి మొహంలో కనిపించిన ఆనందము, సంతృప్తి జీవితంలో మనం ఎప్పుడు, నేనైతే ఎప్పుడు చూడలేను. ఆ క్షణం ఎంతో భావోద్వేగమైనది. ఆ క్షణం జీవితంలో ఆఖరి శ్వాస వరకు గుర్తుండిపోయే ఒక గొప్ప క్షణం. అట్లాంటి గొప్ప తీర్పునివ్వడం ద్వారా తెలంగాణ ప్రజలు కృతజ్ఞతా భావంతో ఉంటారు. కష్టకాలంలో సహాయం చేసిన వాళ్ళను మరవకుండా, వాళ్ళ గౌరవానికి భంగం కలగకుండా వారి ప్రతిష్టను పెంచే విధంగా ప్రజా తీర్పు ఉంటుంది అని చెప్పి మొన్నటి ఎన్నికల తీర్పు డిసెంబర్ ఏడు నాడు ఎల్బీ స్టేడియంలో ప్రత్యక్షమైన ఆవిష్కరించిన ముఖ చిత్రాన్ని చూస్తే పిసిసి అధ్యక్షుడిగా నాకు చాలా సంతోషం కలిగింది. నేను మీకు అందరికీ తెలుసు, మొట్టమొదటిసారి గాంధీ భవన్లో కాలు పెట్టింది డిసెంబర్ తొమ్మిది రెండు వేల పదిహేడు నాడు. ఈనాడు డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తగా చేరి పిసిసి అధ్యక్షుడై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఇందిరమ్మ రాజ్యంలో బడుగు బలైన దళిత గిరిజన మైనారిటీ మహిళల యొక్క హక్కులకు, విద్యార్థి నిరుద్యోగులు, ఉద్యమకారులు, అమరవీరుల కుటుంబాల యొక్క ఆకాంక్షలు నెరవేర్చడానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ బాధ్యతను నాకు ఇచ్చిండ్రు. ఈ బాధ్యతను పాలకులుగా కాదు, సేవకులుగా నిరంతరం మీకోసం కష్టపడుతూ నిరంతరం ఇరవై నాలుగు గంటలు మీ అందరికీ అండగా నిలబడి పని చెయ్యడానికి, అదేవిధంగా ఈ పది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు, వేల కేసులు మోసుకున్నారు కార్యకర్తలు, ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ పార్టీని వదలకుండా ఉన్న వాళ్ళు లక్షలాది మంది ఉన్నారు. తప్పకుండా మీకు న్యాయం చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. గ్రామ గ్రామాన ఉన్న కార్యకర్తలకు నేను మాట ఇస్తున్నా, ఈ ప్రభుత్వం మీది, ఈ ప్రభుత్వం పేదలది, ఈ ప్రభుత్వం ఇందిరమ్మది. ఇందిరమ్మ రాజ్యంలో సంక్షేమం జరిగినట్టుగా ఈ ప్రభుత్వంలో కూడా సంక్షేమం జరుగుతుంది. మరొక్కసారి ఈ వేదిక మీద నుంచి తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలకు సోనియా గాంధీ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వంద సంవత్సరాలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతూ మన ప్రతి విజయంలో శ్రీమతి సోనియా గాంధీ గారి ఆశీర్వాదం ఉండాలి, వారి భాగస్వామ్యం ఉండాలని మీ అందరిని కోరుకుంటూ, మీ అందరి ఆశీర్వాదంతో మొట్టమొదటి రోజు ఈరోజు శాసనసభలోకి మేము అందరం అడుగు పెట్టబోతున్నాం. మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రులారా.
ఒకటి నిమిషం. ముఖ్యమంత్రి గారు మొదటిసారిగా గాంధీ భవన్ వచ్చినారు కాబట్టి గాంధీ భవన్ ప్రతి కార్యకర్త, తెలంగాణలో శ్రమించిన ప్రతి కార్యకర్త తరఫున చిన్నగా సత్కారం వరకు.